indian delegations ఈ Moscow visit వెళ్ళారన్నమాట. అంటే రష్యా వాళ్ళకి మన ఆపరేషన్ సింధూర్ ఎలా అయిందో చెప్పడానికి. బట్ అక్కడ ఉన్న ఉక్రెయిన్ వాళ్ళు ఎయిర్ అటాక్ చేశారనమాట. సో ఏవైనా మన ఏరోప్లేన్కి అయితే ప్రమాదం జరగవచ్చు ఆ టైంలో. బట్ ఆ టైంలోనే వీళ్ళు డ్రోన్స్ తో ఎందుకు అటాక్ చేశారు, అది కూడా మాస్కో ఎయిర్పోర్ట్ మీద. సో ఈ అటాక్ జరుగుతున్నప్పుడు మన డెలిగేషన్స్ అంతా కూడా కొన్ని గంటలు గాల్లోనే ఆ ప్లేన్ లో తిరిగారనమాట. ఎందుకంటే ల్యాండింగ్ ఆపర్చునిటీ లేదు ఇంకా ఆప్షన్. సో ఎప్పుడైతే క్లియర్ అండ్ రష్యా గవర్నమెంట్ చెప్పిందో అప్పుడు ల్యాండ్ అయ్యి పూర్తిగా ఆ రష్యన్ గవర్నమెంట్ ఏదైతే ఉన్నారో వాళ్ళని విజిట్ చేసి ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడారు. అయితే ఇప్పుడు ఉక్రెయిన్ వాళ్ళు ఎగ్జాక్ట్ గా ఇండియన్ డెలిగేషన్స్ వచ్చినప్పుడే ఎందుకు డ్రోన్ అటాక్ చేయాలి? యుక్రెయిన్ వెనక ఎవరున్నారు మనకు ముందే తెలుసు. ఈ టెర్రరిస్టులు వాళ్ళు అందరికీ సపోర్ట్ చేస్తుంది ఆల్మోస్ట్ యూకే అండ్ యూఎస్ఏ అని, ఎందుకంటే రీసెంట్ వీడియోస్ లో చెప్పారు అది. సో పాకిస్తాన్ వాళ్ళే యాక్సెప్ట్ చేశారు అది. అయితే ఉక్రెయిన్ ఈ దాడి ఎగ్జాక్ట్ గా ఇండియన్ డెలిగేషన్స్ వెళ్ళినప్పుడు ఎందుకు చేసిందో అంతు చిక్కిన ప్రశ్న. మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి. జై హింద్.